ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ CM కేసీఆర్కు షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి మాకు సపోర్ట్ అయితే చేయండి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే BRS చీఫ్ కేసీఆర్ బస్సు యాత్రతో లోక్సభ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ BRS శ్రేణుల్లో ఉత్సాహం నింపుతున్న మాజీ CM కేసీఆర్కు షాక్ తగిలింది. ఈరోజు సీఈఓ వికాస్ రాజును కలిసి కేసీఆర్పై విహెచ్పి నేతల ఫిర్యాదు చేశారు. ఎన్నికల ప్రచారంలో హిందువుల మనోభావాలను దెబ్బతినేలా కేసీఆర్ వ్యాఖ్యలు చేస్తున్నారని ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా చర్యలు తీసుకోవాలని ఈసీని కోరారు. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎన్నికల అధికారిని కోరినట్టు చెప్పారు. కాగా హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని విహెచ్పి నేతలు హెచ్చరించారు. మరి కేసీఆర్కు ఈసీ నోటీసులు. ఇటీవల సిరిసిల్లలో పర్యటించిన మాజీ CM కేసీఆర్ అధికార కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. కాగా సిరిసిల్ల సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కేసీఆర్పై కాంగ్రెస్ నేత నిరంజన్ రెడ్డి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ నేత ఇచ్చిన ఫిర్యాదును స్వీకరించిన ఎన్నికల కమిషన్ కేసీఆర్కు నోటీసు పంపించింది. గతసారి కూడా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రతిపక్ష పార్టీలపై కేసీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారని అప్పట్లో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. దీంతో ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. కేసీఆర్, KTRకు కూడా గతంలో నోటీసులు జారీ చేసింది. తాజాగా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అనుచిత వ్యాఖ్యలతో అన్ని రాజకీయ పార్టీలకు ముందుకు వెళ్తుండటంతో ఈసీ సీరియస్ అయింది. ఈ నేపథ్యంలో సిరిసిల్లలో కేసీఆర్ నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో కాంగ్రెస్ CM Revanth రెడ్డిపై కేసీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.